హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో వచ్చి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఒక అద్భుతమైన టిప్ అనేది షేర్ చేయబోతున్నాను. సో ఈ టిప్ ఎందుకు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి అని చెప్తున్నా అంటే, ఈ ఈ రోజుల్లో వైట్ హెయిర్ అనేది చిన్న పిల్లలకి, అంటే ఒక రెండు మూడేళ్ల పిల్లల దగ్గర నుంచి కూడా వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది కదండి. అటువంటి వైట్ హెయిర్ వచ్చిన తర్వాత కంట్రోల్ అవ్వడానికి, నల్లగా మారడానికి, అలాగే రాకుండా ఉండడానికి కూడా ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు నా ఐడియా అండ్ టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనకి ఈ రెమెడీ కోసం కావాల్సింది వచ్చి వెల్లుల్లి పొట్టు అండి. వెల్లుల్లి గడ్డల నుంచి వచ్చిన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు మీరు కిరాణా షాపులకి వెళ్ళినా కూడా ఇస్తారు, లేదా ఇంట్లో మనమైనా కాస్త ఒలిచినప్పుడల్లా దాచిపెట్టుకుంటుంటే పొట్టు రెడీ అవుతుంది కదండి. ఆ పొట్టు అయితే తీసుకోవాలి. అలాగే మెంతులు తీసుకున్నాం కదా, సో ఈ మెంతులు ఇప్పుడు చూడండి. ముందుగా పొయ్యి మీద ఒక ఇనప ప్యాన్ కానీ ఇనప కడాయి కానీ పెట్టుకోండి. ఇనప ఇనపదే పెట్టుకోండి, నాన్ స్టిక్లు ఇంకేది పెట్టకండి. ఇనపది పెట్టుకొని దాని మీద మనం కలెక్ట్ చేసుకున్న ఈ వెల్లుల్లి పొట్టునంతా కూడా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నా దగ్గర కడాయి లేదు, అందుకే నేను ఇనప పెనం మీద అయితే వేసుకొని వేయిస్తున్నాను. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ వెల్లుల్లి పొట్టు మనకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇది మన చేతుల్లో ఉన్న ప్రిపరేషన్ కాబట్టి మనం వారానికి ఒకసారి చక్కగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఇలా కాస్త నల్లబడాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి నల్లబడిన తర్వాత ఒక్క స్పూన్ మెంతులు అనేది తీసుకున్నాను. ఈ మెంతులు కూడా ఈ ప్యాన్ మీద వేసేసి నల్లగా బొగ్గులాగా అయితే తయారైపోవాలండి. ఈ మనకి మనం వేసిన ఈ పదార్థాలు అలాగే బొగ్గులాగా మారిపోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని అటు ఇటు తిప్పుతూ మీరు వీటిని ఫ్రై చేస్తారనుకోండి, మొత్తం ఈవెన్గా మీకు మొత్తం రోస్ట్ అయిపోతుంది ఈ వెల్లుల్లి పొట్టు. తర్వాత ఇందులో ఒక నాలుగు బాదం గింజలు తీసుకున్నానండి. ఈ బాదం గింజలు కూడా కట్ చేసి దీంట్లోనే వేసేసుకొని ఇవి కూడా బొగ్గులాగా మారేలాగా వేపుకోవాలి. చూస్తున్నారు కదా, కడాయి ఉందనుకోండి మీకు ఈజీగా కలిగి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. నా దగ్గర ప్యాన్ ఉంది కాబట్టి దీంట్లో వేసుకున్నాను. సో ఇనపదే యూస్ చేయండి. సో వేసుకొని మొత్తం కూడా చక్కగా ఇలాగా మీరు ఫ్రై చేసేసేయాలన్నమాట. నల్లగా మాడిపోయి బొగ్గులాగా రావాలి వెల్లుల్లి పొట్టు, మెంతులు, అలాగే బాదం గింజలు. సో ఈ రెమెడీ ఏంటంటే చిన్నపిల్లలకి ఇప్పుడు ఎర్లీ స్టేజ్లో ఈ జనరేషన్ వాళ్ళకైతే తొందరగా వచ్చేస్తుందండి. టెన్త్కి వచ్చేసరికి మొత్తం వైట్ హెయిర్ వచ్చేస్తుంది. సో అది తీసుకునే ఫుడ్ ఇంటేక్, పొల్యూషన్ వల్ల, వాడే షాంపూస్ వల్ల కానీ ఏదన్నా కూడా అండి ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది. సో దాన్ని అరికట్టడానికి వచ్చిన దాన్ని కాస్త బయట అమోనియా కలిపిన రంగులు కాకుండా ఇలాగా న్యాచురల్ కలర్ అనేది మనం ఇంట్లోనే కెమికల్ ఫ్రీ ప్రిపేర్ చేసుకొని పిల్లలకి కానీ పెద్దలకు కానీ చక్కగా అప్లై చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలాగా మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకుని నల్లగా మాడిపోయేలాగా ఇలా మారిపోవాలండి మొత్తం కూడా బొగ్గుల్లాగా. సో ఇలా మారిందని ఇప్పుడు ఏంటంటే మొత్తం రెడీ అయిపోయింది కదా. చూస్తున్నారు కదా పొగలు ఎట్లా వస్తుందో. దీన్ని పక్కన పెట్టేసి కాస్త గోరువెచ్చ అయిన తర్వాత మనం దీన్ని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోండి. లేదు మేము మిక్సీ వేసుకొని రోట్లో నూరుకుంటామన్న చిన్న రోలు ఉన్నా కూడా చక్కగా దంచుకోవచ్చండి. సో నాకు ఇక్కడ కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే ఉంది కాబట్టి నేను మిక్సీలో వేస్తున్నాను. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసేది వచ్చి ఒక్కసారికి అయితే సరిపోతుందండి. అది కూడా పైన స్కాల్ప్ వరకేనమాట. అంటే షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే తల మొత్తం సరిపోతుంది.
పొడవు జుట్టు ఉన్న వాళ్ళకి ఓన్లీ పైన పుర్రి భాగం వరకు మాత్రం వస్తుంది అనమాట, స్కాల్ప్ వరకు. చూడండి, ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని మనం చల్లించుకోవాలండి. ఒక టీ నెట్ కానీ లేదా ఏదైనా జల్లెడ, చిన్న జల్లెడ ఉన్నా కూడా మీరు దాన్ని పెట్టేసుకొని చక్కగా దీన్ని జల్లించుకోవాలి. ఫైన్ పౌడర్ అనేది దీంట్లోంచి దిగాలండి. ఆ ఫైన్ పౌడర్ ఇప్పుడు మనం యూజ్ చేయబోతున్నాము. సో చూస్తున్నారు కదా, ఈ ఎర్లీ చిన్న వయసులోని తెల్ల జుట్టు రావడము, అలాగే కొంచెం థర్టీ థర్టీ ఫైవ్ ప్లస్ నుంచి వైట్ హెయిర్ స్టార్ట్ అవుతూ ఉంటుంది కదండి, గ్రే హెయిర్. సో దాన్ని నివారించడానికి, అలాగే మళ్ళీ ఎక్కువ తెలుపు కాకుండా వాటిని నల్లగా ఉంచుకోవడానికి డైస్ అనేది వాడుతుంటారు, హెయిర్ డైస్. సో వాటన్నిటిని బయటికి కాకుండా ఇట్లా మనము ఈ తెల్లగడ్డ పొట్టుతో చక్కగా ఇలాగైతే తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారా, జల్లించిన తర్వాత ఎలా వచ్చిందో కలర్ చూడండి ఎలా అంటుకుంటుందో నా చేతులకి. సో ఇలాగైతే రెడీ అయిందండి. ఇది దగ్గర దగ్గర నాకు మూడు స్పూన్ల దాకా వచ్చింది పౌడరు. సో దీన్ని ఒక ఇనప గిన్నెలోకి తీసుకోండి, ఇనపదే తీసుకోండి, ఏదైనా కూడా ఇనపదే. చూడండి, కడిగిన తర్వాత కూడా చూపిస్తున్నాను, కలర్ అనేది పోలేదు. అలాగే వాటర్ కూడా నల్లగా కిందకి డ్రాప్ అవ్వట్లేదు. చూసారా, కలర్ అనేది మనకి న్యాచురల్ కలర్ అనమాట. ఇది నేను నా చేయి కడిగిన తర్వాత మీకు చూపిస్తున్నాను రంగు అనేది ఎలా స్టిక్ అయిందో. వాటర్ కూడా చూడండి, బ్లాక్గా అయితే దిగట్లేదు చేతిలోంచి water. So natural black colour అనేది మనం ప్రిపేర్ చేసుకున్నాము. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే కొబ్బరి నూనె, మీరు కొబ్బరి నూనె వేసి కలిపి అప్లై చేసుకోవచ్చు, లేదా వాటర్తో అయినా కలిపి అప్లై చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇక్కడ నేను కొబ్బరి నూనె ఎందుకు యూజ్ చేస్తున్నాను అనేది చెప్తాను. కొబ్బరి నూనె ఫస్ట్ వేసేసుకొని ఇలా జారుడుగా, అంటే మనకి బయట రంగులు తెచ్చుకున్నప్పుడు తలకి డై కలర్ తెచ్చినప్పుడు ఎలా కలుపుకుంటాము ఆ టెక్స్చర్ వచ్చేలా కలిపి రాత్రి, అంటే రేపు మరుసటి రోజు ఉదయం పెట్టుకోవాలంటే రాత్రి కలిపి ఇలా ఇనప గిన్నె కానీ ఏదైనా బౌల్ కానీ ఉంటే దాంట్లో కలిపి పెట్టేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టేసుకోవచ్చు అండి. లేదా వన్ అవర్ దీన్ని ఇలా నాననిచ్చిన తర్వాత మీరు డేలో కూడా పెట్టుకోవచ్చు. నేను కోకోనట్ ఆయిల్ ఎందుకు కలిపానంటే మా సిస్టర్ హెయిర్ ఈ వింటర్కి బాగా డ్రై అయిపోయిందండి. వైట్ హెయిర్ చూస్తున్నారు కదా, గ్రే హెయిర్ ఎలా ఉందో. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి హెన్న అయితే పెట్టుకుంటూ ఉంటుంది. సో చూడండి, వైట్ హెయిర్ అనేది కనిపిస్తుంది కదా. అలాగే స్కిన్ అంటే మనకి ఆ హెయిర్ కూడా డ్రై అయిపోయింది అనమాట వింటర్ చల్లదనం వల్ల. సో అందుకని నేను కోకోనట్ ఆయిల్ కలిపాను. లేదా జనరల్గా మీరు వాటర్ కలుపుకొని అప్లై చేసి పెట్టేసుకోవచ్చు. నేను నైట్ కలిపానండి, నెక్స్ట్ డే మార్నింగ్ అనేది పెడుతున్నాను తనకి. హెయిర్ అంతా డ్రై అయిపోయి చూసారు కదా ఎలా ఉందో. సో ఆ డ్రైనెస్ తగ్గి మంచి కండిషనర్ లాగా, అంటే ఒక స్మూత్ మనకి సిల్కీ ఫ్లో లాగా కనిపిస్తుంది అనమాట హెయిర్ తలస్నానం చేసిన తర్వాత. అందుకని నేను కోకోనట్ ఆయిల్ యాడ్ చేశాను. మీరు నార్మల్ వాటర్తో కూడా కలుపుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలాగ బ్రష్ సాయంతో, ఎందుకంటే చేతులకి నలుపు అనేది అయిపోతుంది, లేదా చేతులతో పెట్టాలనుకుంటే గ్లౌజ్ వేసుకొని పెట్టేసేయండి. సో ఇలాగైతే మొత్తం బ్రష్తో ఎక్కడెక్కడ వైట్ హెయిర్ ఉందో అంతా కూడా అప్లై చేయొచ్చు. దీనివల్ల స్కిన్ డ్యామేజ్ కాదండి, ఎటువంటి ర్యాషెస్ రావు. న్యాచురల్గా మనము వెల్లుల్లి పొట్టు, మెంతులు, అలాగే బాదం పలుకులు వేసి చేసుకున్నాము. పైగా కొబ్బరి నూనె యాడ్ చేసాం కాబట్టి స్కిన్కి అంటే హెయిర్కి సారీ మంచి కండిషనర్ లాగా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, మా సిస్టర్కి మొత్తం కూడా అప్లై చేశాను. నా చేయి చూపిస్తాను చూడండి, నాకు గ్లౌజులు లేవు. సో నేను కొంచెం చేత్తో అప్లై చేయాల్సి వచ్చింది, నా వేళ్ళంతా నల్లగా అయిపోయినాయి. సో ఖచ్చితంగా గ్లౌజ్ అనేది వేసుకొని అప్లై చేయండి చేసే పని అయితే చేత్తో. ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా ఉంచేసి తర్వాత మనం నార్మల్గా షాంపూతో తలస్నానం చేస్తే సరిపోతుందండి.
సో నేనైతే ఇలా పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత తను తలస్నానం చేసి వచ్చింది. ఇంకా డ్రై కాలేదు, హెయిర్ అంతా తడిగానే ఉందండి. కాకపోతే కలర్ చూడండి, మీకే తెలుస్తుంది డిఫరెన్స్, ఎంత బాగా కలర్ అనేది పట్టేసిందో చూడండి. అక్కడక్కడ కొన్ని చోట్ల అంటలేదు కానీ ఒక్కసారికి పెట్టానండి. వారానికి ఇలా రెండు సార్లు పెట్టుకోండి, మీకు వైట్ హెయిర్ గ్రే హెయిర్ అంతా కూడా చక్కగా నల్లగా మారిపోతుంది. మళ్ళీ నల్లటి అంటే తెల్ల జుట్టు రాకుండా కూడా నివారిస్తుంది, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది, డాండ్రఫ్ పట్టదు, అన్ని రకాలుగా మేలు చేసే ఒక మంచి మీకు రెమెడీ అనేది నేను చూపించాను. చూస్తున్నారు కదా. సో కలర్ అనేది ఇలా వేళ్ళకి అంటుకుంటుంది కాబట్టి చక్కగా గ్లౌజులు వేసి అయితే పెట్టుకోండి. సో ఈరోజు మన టిప్ అయితే ఇదేనండి. సార్ ట్రై చేసి అప్పుడు కామెంట్ చేయండి. Thank you for watching.